Hello friends, welcome to our channel. ఈరోజు మనము హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో హడింబా ఆలయం గురించి కొన్ని మాట్లాడుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని విచిత్రమైన కొండపట్టణం మనాలిలో హడింబా ఆలయము అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక ఆకర్షణల్లో ఒకటి. ఇది అందమైన కొండల మధ్య ఉంది మరియు చుట్టూ అద్భుతమైన దేవదారు వృక్షాలు కూడా ఉన్నాయి. మనాలిలోని దుంగ్రీ అటవీ ప్రాంతంలో ఉన్నందున ఈ ఆలయాన్ని స్థానికంగా దుంగ్రీ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ పురాతన హిందూ ప్రార్థనా స్థలము పదహారవ శతాబ్దంలో రాజా బహదూర్ సింగ్ చేత నిర్మించబడింది. ఈ మందిరంలో పూజించబడే ప్రధాన దేవత రాక్షస దేవత హడింబ. ఈ ఆలయాన్ని హిడింబాదేవి ఆలయమును కూడా అంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆలయం లోపల హడింబాదేవి విగ్రహం ఏదీ ఉంచబడలేదు. బదులుగా మందిరం లోపల భక్తులు పూజించేది దేవత యొక్క చెక్కిన పాదముద్రలతో కూడిన రాతి స్తంభాన్ని. గుహ లోపల ఉన్న ఈ శిలపై హడింబాదేవి ధ్యానం చేసేదని, దాని చుట్టూ ఆలయం నిర్మించబడిందని నమ్ముతారు. ప్రకృతి వైపరీత్యాలు, కష్టాల నుంచి ఈ దేవత కాపాడుతుందని స్థానికుల నమ్మకం. మనాలి హడింబాదేవి ఆలయము పచ్చదనంతో నిండి ఉంది కాబట్టి ఆలయాన్ని సందర్శించడము అంటే చుట్టూ ఉన్న సహజమైన ప్రకృతి సౌందర్యాన్ని వీక్షిస్తూ ఆధ్యాత్మిక అనుభూతిని పొందే అవకాశం ఉంది. ఈ ఆలయానికి ఏడాది పొడవునా భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఈ సంఖ్య మరింత పెరుగుతుందని, ముఖ్యంగా వేసవి నెలల్లో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి విహారయాత్రకి వెళ్ళేవారు మనాలికి ఆహ్లాదకరమైన వాతావరణంలో విశ్రాంతి తీసుకోవడానికి తరలి వస్తారు. వేసవి మే నెలలో ఆలయ అధికారులు మూడు రోజులు హడింబా ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది స్థానిక సంగీతము, నృత్యము మరియు జానపదల కథల ఆధారంగా వివిధ సాంస్కృతిక ఉత్సవాల్లో గుర్తించబడుతుంది. ఇక మనాలిలోని హడింబా ఆలయ చరిత్రలోనికి వెళితే, పురాణాల ప్రకారము పాండవులు వారి ప్రవాస సమయంలో దుంగ్రీ అడవి గుండా వెళుతుండగా వారు హడింబా మరియు ఆమె సోదరుడు రాక్షసరాజు హిడింబని చూస్తారు. తర్వాత ప్రాంత గ్రామస్తులను చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు భావిస్తారు. పేద గ్రామస్తులను రక్షించడానికి భీముడు పాండవుల్లో రెండవ సోదరుడు మరియు వారందరిలో బలవంతుడు హిడింబుతో పోరాడి అతనిని ఓడించాడు. మరొక వైపు హిడింబును పోరాటంలో ఓడించే వారిని తాను వివాహం చేసుకుంటానని హడింబ శపథం చేసింది. అందుకే హడింబ అనే రాక్షసుడు భీముడిని వివాహం చేసుకుంది మరియు వారికి ఘటోత్కచుడు అనే కుమారుడు కూడా జన్మించాడు. భీముడు తన సోదరుడితో కలిసి మనాలి నుండి వెళ్ళిన తరువాత హడింబ రాజ్యాన్ని చూసుకుంటూ ప్రజలను చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఘటోత్కచకు యుక్త వయసు వచ్చినప్పుడు హడింబ అతనికి రాజ్యాధికారాన్ని అప్పగించి మరియు ఆమె అడవికి బయలుదేరింది. అక్కడ ఆమె తాను తన పాపాలకు ప్రాయశ్చిత్తం కోరుకుంటూ ఒక రాతిపై ధ్యానం చేయడం ప్రారంభించింది. ఆమె ప్రార్థనలు మరియు ధ్యానాలకు దుర్గాదేవి సమాధానం ఇచ్చింది. ఆమె దేవతగా మారడానికి ఆశీర్వదించింది. అప్పటి నుండి హిడింబాదేవి స్థానిక ప్రజలచే ఎంతో గౌరవించబడుతుంది. దుర్గామాత యొక్క తొమ్మిది అవతారాలను పూజించడానికి భారతదేశం అంతటా జరుపుకునే నవరాత్రి పండుగ సందర్భంగా మనాలిలోని స్థానికులు హిడింబాదేవిని కూడా ప్రార్థిస్తారు. వారు ఆ ప్రాంతంలో హిడింబాదేవి విగ్రహం యొక్క ఉత్సవ ఉత్సవ ఊరేగింపును నిర్వహిస్తారు. ఈ ఊరేగింపును ఘోర పూజ అని కూడా అంటారు. Please like, share and subscribe.